మాల మేధావులు కూడా నిన్న ప్రకటన చేశారు, మాకు వర్గీకరణ శాస్త్రీయబద్ధంగా జరిగితే మాకు అభ్యంతరం లేదు. శాస్త్రీయబద్ధంగా ఎలా నిర్వహించాలనే దాని మీదనే కమిషన్ పడ్డది కాబట్టి కమిషన్ సిఫార్సు వర్గీకరణకు అనుకూలంగా ఉండాలని మేము కోరుతున్నాం. ఇక్కడ మేము స్పష్టంగా చెప్పదలుచుకున్నది మళ్ళీ చెప్తున్నాం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మాదిగల జనాభా సింగిల్ క్యాస్ట్గా మెజారిటీ ఉన్నాం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మేము 60% పైగా ఉన్నాం. కానీ తెలంగాణ రాష్ట్రంలో 70% పైగా ఉన్నాం. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం జనాభాతో పాటు వెనుకబాటు చూడమన్నారు. కాబట్టి మా జనాభా 70% తెలంగాణలో ఉన్నప్పుడు 59 కులాల్లో 70% అవకాశాలు మాకు ఏ రంగంలో దక్కలేదు. అంటే మా అవకాశాలు కూడా మాకు దక్కలేదు కాబట్టి మేము వెనుకబడిపోయినాం. కాబట్టి మా వెనుకబాటు ఆధారంగా చూసుకోండి, మా జనాభా ఎంత ఉన్నదో చూసుకొని మాదిగలకు న్యాయం జరిగే విధంగా వర్గీకరణ చేయాలి. అదే సమయంలో ఏ కులానికి అన్యాయం జరగాలని మేము కోరుకోవట్లేదు. మా అవకాశాలు మాల సామాజిక వర్గం సంబంధించిన వాళ్ళు దోచుకుంటే మాకు ఎంత నష్టం అవుతుందో మాదిగలు కూడా ఇంకోరు అవకాశాలు దోచుకోవాలని నేను కోరుకోవట్లేదు. కాబట్టి ఎవరు అవకాశాలు వాళ్ళకి దక్కే విధంగా వర్గీకరణ జరగాలి. కాకపోతే తెలంగాణ రాష్ట్రంలో 59 కులాల్లో 70% మాదిగలు కాబట్టి ముందు మా వాటా తీసిన తర్వాత మిగతా వాళ్ళ వాటా ఎవరికి ఎంత వస్తుందో వాళ్ళు పంచాల్సిందిగా కోరుతున్నాను నేను.
2011 జనాభా లెక్కల ప్రకారం ఈ వర్గీకరణ అమల్లో జరుగుతుందా? ఏది ప్రాతిపదికన తీసుకుంటున్నారు?
ఓకే, ఇప్పుడు ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి రాష్ట్ర ప్రభుత్వాల దగ్గర ఎస్సీ ఎస్టీల జనాభా కులాల పరంగా తెగల పరంగా ఎప్పుడు అందుబాటులో ఉంటుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ముందే ప్రకటించింది 2011 జనాభాను ఎస్సీల జనాభాను పరిగణనలో తీసుకొని వర్గీకరణకు ముందుకెళ్తామని చెప్పి 2011 జనాభా లెక్కల్లోనే స్పష్టంగా ఉంటుంది మేము 70% తెలంగాణలో ఉన్నామని చెప్పి. అంటే 59 కులాలు కలిస్తే 15% అవుతాయి. ఆ 15% రిజర్వేషన్లో 70% మాదిగలైన విషయం గణాంకాలు చెప్తున్నాయి. కాబట్టి మేము 70% పొందలేదు ఇంతవరకు. 15%లో 70% మాకు రావాలి, మాకు అవకాశాలు రాలేదు. జనాభా పెద్దది, అవకాశాలు మాకు అందకుండా పోయినాయి. కాబట్టి మా వెనుకబాటుతనం ఉన్నది, మా జనాభా పెద్దగా ఉన్నది. కాబట్టి మా వాట మాకు వచ్చే విధంగా వర్గీకరణ చేయండి. మిగిలిన 30% సంబంధించిన రిజర్వేషన్ ఫలాలు అందులో ఎవరికి ఎంత వస్తుందో వాళ్ళ అవకాశాలు కూడా వాళ్ళకి ఇవ్వాలని మేము కోరుతున్నాం. మేము మా అవకాశాలు ఎవరు దోచుకోవద్దు, మేము ఇంకోరు అవకాశాలు దోచుకోవాలని మాకు లేదు.
అంటే మొత్తం మాలలు కావచ్చు, మాదిగలు కావచ్చు, ఎంత శాతం వచ్చే అవకాశం ఉన్నది?
ఏంటంటే ఇప్పుడు గణాంకాలు చెప్తున్నాయి ఎస్సీలో మాదిగల జనాభా పెద్దగా ఉన్నది అని చెప్పి సింగిల్ కాస్ట్గా 59 కులాల్లో సింగిల్ కాస్ట్గా మాదిగల జనాభా పెద్దగా ఉన్నది, మినిమం 70% ఉన్నదనే విషయం లెక్కలు చెప్తుంది. మా 70% వాటా పక్కకు పెట్టిన తర్వాత మిగిలిన అవకాశాలు ఎవరి జనాభా ఎంత ఉన్నదో లెక్కలు అక్కడ ఉంటాయి. కాబట్టి వాళ్ళ జనాభాకు అనుగుణంగా వర్గీకరణ వాళ్ళకు అవకాశాలు వచ్చే విధంగా చేయాలని కోరుతున్నాను నేను. మాలల జనాభా ఎంతో మాలల వాటా ఇవ్వండి, మాల మాదిగలు కాని జనాభా వాళ్ళు ఎంత ఉంటే వాళ్ళ వాటా వాళ్ళకి ఇవ్వండి. కానీ మీ దగ్గర లెక్క ప్రకారమే సింగిల్ క్యాస్ట్గా మాదిగలు 70% ఉన్నారు కాబట్టి మా 70% ఇంతవరకు రాలేదు, మేము నష్టపోయినాం కాబట్టి ఉద్యమం జరుగుతున్నది. కాబట్టి మేము మళ్ళా నష్టపోకుండా మా వాటా మాకు దక్కే విధంగా కమిషన్ సిఫార్సు చేయాలని కోరుతున్నాం.
ఇప్పటికి 5 నెలలు అవుతున్నది, ఎప్పుడు అమల్లోకి అవకాశం ఉంది? ఏమైనా డిలే జరుగుతుందా?
బహుశా మొన్న ముఖ్యమంత్రి గారు ఒక ప్రత్యేకంగా మాదిగల కార్యక్రమంకి వెళ్ళినప్పుడు అతి త్వరలో కమిషన్ నివేదిక రాబోతుంది, నేను మాట ఇచ్చాను, ఆ మాట నిలబెట్టుకుంటాను, కొన్ని అడ్డంకులు అక్కడి నుంచి ఇక్కడి నుంచి వస్తున్నా కూడా దాన్ని అధిగమించి నేను మాదిగలకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటా అని చెప్పి ముఖ్యమంత్రి ప్రకటన చేశాడు. బహుశా ఈ నెలలోపు రిపోర్టు వస్తే ఖచ్చితంగా మొదటి వారంలో వర్గీకరణ జరుగుతుందని చెప్పి మేము ఆశిస్తున్నాం.
సో మొత్తం మీద ఇప్పటికే షెడ్యూల్ కులాల్లో 70%, తెలంగాణలో 70% మాదిగలు ఉన్నారు. కానీ
ఆగనా, వీళ్ళు కలుస్తారు, ఒక్క నిమిషం ఆగు.
లేరు లేరు, కలిసే లేరులే.
హైదరాబాద్ జిల్లాలో పర్యటన ఉన్నారు
దాన్ని బట్టి ఉండవచ్చు.
అన్న, ఒక నిమిషం మాట్లాడిన తర్వాత
అన్న, మీరు కొంచెం బాగా తీసుకోమనండి.
అన్న కొంచెం వెనకాల జరుగు. అన్న కొంచెం వెనకాల. అరే కొంచెం జరుగురానా.
ఎస్సీ వర్గీకరణకు సంబంధించి ఏదైతే కమిషన్ ఉందో ఆ కమిషన్ ఇప్పుడే మందకృష్ణ మాదిగ కలిశారు. అసలు కమిషన్కి ఏం చెప్పారు, కమిషన్ మందకృష్ణ గారికి ఏం చెప్పింది అన్న, కమిషన్ కలిసి ఏమేమి సమస్యలు చెప్పారు?
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విధానం వల్ల, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి ఉమ్మడి రిజర్వేషన్ విధానం వల్ల ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు మాదిగలు నష్టపోయారు. ఉమ్మడి రిజర్వేషన్ విధానం వల్ల తెలంగాణలో ఉండబడే మాదిగలు కూడా నష్టపోయారు. మేము 59 కులాల్లో అతిపెద్ద జనాభా కులం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మాదిగలే, తెలంగాణ రాష్ట్రంలో ఇంకా అతి ఎక్కువ సంఖ్యలో ఉన్న వాళ్ళు మాదిగలే. ప్రభుత్వం దగ్గర గణాంకాలు ఏవైతున్నాయో ఆ గణాంకాల ప్రకారమే మినిమం 70% సింగిల్ క్యాస్ట్గా మాదిగలు ఉన్నారనే విషయం ఆధారం కనిపిస్తుంది. కాబట్టి 15%లో 70% మాదిగలే కనుక ఆ 70% అవకాశాలు మాదిగలకు ఇప్పటికి దక్కలేదు కదా, అంటే మా వెనుకబాటు కూడా అర్థమవుతుంది. సుప్రీంకోర్టు తీర్పు ఎస్సీ రిజర్వేషన్లను పంపిణీ చేసేటప్పుడు ఒక జనాభా ప్రాతిపదిక తీసుకోవద్దు, వెనుకబాటుతనం కూడా చూసుకోమని చెప్పడం జరిగింది. ఇక్కడ మా జనాభా ఉన్నది, మా వెనుకబాటుతనం ఉన్నది. విద్యా ఉద్యోగ రంగంలో, సంక్షేమ రాజకీయ రంగంలో 70% వాటా మాకు రాకపోవడం అంటేనే మా వెనుకబాటుతనం కనిపిస్తుంది. అతిపెద్ద జనాభా గల మాదిగలు ఎక్కువ సంఖ్యలో నష్టపోయింది కనుక మా వాటా మాకు వచ్చే విధంగా ముందు చూడాల్సిందిగా మేము కోరుతున్నాం. ఎందుకంటే ఎక్కువ సంఖ్యలో నష్టపోయింది ఎవరు? 59 కులాలు ఒక కులం వాళ్ళ జనాభా కంటే మించి లబ్ధి పొందింది. వాళ్ళ జనాభా కంటే మించి లబ్ధి పొందడం వల్ల అవకాశాలు ఎవరికి తీసుకున్నట్టు? ఎక్కువ జనాభా గల మాదిగల అవకాశాలు వాళ్ళు తీసుకున్నట్టు. అంటే నష్టపోయిన వర్గాల్లో మాదిగలే ప్రధానంగా కనిపిస్తుంది. కాబట్టి మాదిగల వాటా మాదిగలకు వచ్చేటట్టు చేసి మాలా మాదిగలు కానీ ఇంకా కులాలు కూడా ఉన్నాయి కాబట్టి వాళ్ళ జనాభా ఎంత ఉంటుందో, వాళ్ళు ఏ గ్రూప్లో ఉండాలనుకుంటారో వాళ్ళకి స్వేచ్ఛకు అనుగుణంగా వాళ్ళకి వదిలేయాల్సిందిగా మేము కోరుతున్నాం.
వాళ్ళందరూ రెడీగా ఉన్నారా మరి ఆ గ్రూపులకు సంబంధించి లేకపోతే ఆ ఉపకులాలకు సంబంధించి వాళ్ళంతా సిద్ధంగా ఉన్నారా?
లేలే, ఇక ముందు నుంచి సాధ్యమైనంత మేరకు ఏ ఒక్క కులానికి ఇంకో కులం ఉపకులం అనే మాట వాడకుండా 59 షెడ్యూల్ కులాలంటే ఏ కులం ఆ కులం స్వతంత్రమైన కులమే. ఈ దేశంలో ఏ రెండు కులాలు ఒకటి కావనేసి అంబేద్కర్ చెప్పినట్టుగానే దళితుల్లో కూడా ఏ రెండు కులాల సాంఘిక, ఆర్థిక, సామాజిక స్థితిగతులు ఒక తీరుగా లేవు, ఉండవు కూడా. కాబట్టి ఈ షెడ్యూల్ కులాల్లో ఉన్న 59 కులాలు వేర్వేరు కులాలే.
సమూహంగా ఎస్సీలు కావచ్చు, కానీ ఈ సమూహంలో కూడా ఎవరి కులం వాళ్ళదే తప్ప ఏ రెండు కులాలు ఒకటి కాదనే విషయం చరిత్రలో సాక్ష్యం ఉన్నది కనుక తప్పకుండా ఎవరి అవకాశాలు వాళ్ళకి రావాల్సిందే. ఎవరి అవకాశాలు వాళ్ళు రావాలంటే ముందుగా ఎవరికి తీయాలా? ఎక్కువ జనాభా ఉండి ఎక్కువ నష్టపోయింది మాదిగలు కనుక మాదిగల జనాభాకు అనుగుణంగా వర్గీకరణ చేసిన తర్వాత మిగిలిన వాటా ఎవరికి ఎంత అన్యాయం జరిగినా వాళ్ళకి వాట ఇచ్చే విధంగా సిఫార్సులు చేయాల్సిందిగా కోరుతున్నాను నేను.
ఇప్పటికే సుప్రీంకోర్టు తీర్పు వచ్చి దాదాపు 4 నెలలు పైనది. గత అసెంబ్లీలో కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పాడు, ఫస్ట్ అమలు చేసే రాష్ట్రం తెలంగాణ. ఇప్పుడు కూడా అసెంబ్లీ ఎలక్షన్ జరుగుతుంది. కమిటీల పేరుతో కాలయాపన లాగా కనబడుతుందా, లేకపోతే మీకు ఏమన్నా న్యాయం జరుగుతుంది?
ఓకే, మేము కూడా ఎందుకు కొంత టైం పట్టినా మా సహనం కోల్పోతలేమంటే, ముఖ్యమంత్రి పదే పదే మాట్లాడుతున్నది ఏంటంటే సుప్రీంకోర్టు తీర్పు షెడ్యూల్ కులాల వర్గీకరణ చేసుకునే అధికారం రాష్ట్రాలకు ఉన్నది. ఏ విధంగా చేయాలనే విషయంలో కొన్ని సిఫార్సులు చేసింది. ఆ సిఫార్సులను సరైన విధంగా అధ్యయనం చేయడం కోసం కమిషన్ వేయడం జరిగింది. కమిషన్ రిపోర్ట్ వచ్చిన తర్వాత వర్గీకరణ చేస్తాం. ఎందుకంటే మళ్ళీ ఎలాంటి సాంకేతిక పరమైన చట్టపరమైన అవరోధాలు రావద్దని చెప్పి, మరొకసారి ఇబ్బందులు పడొద్దని చెప్పి నేను ఈ ప్రక్రియ చేస్తున్నానని చెప్పి ముఖ్యమంత్రి గారు పదే పదే మాట్లాడుతున్నాడు. ఓకే, ఒక 4 రోజులు వర్గీకరణ లేట్ కావచ్చు, అంతవరకు ఉద్యోగ నియామకాలు ఆపగలిగితే వర్గీకరణ 4 రోజులు లేట్ అయినా మాకు అభ్యంతరం లేదు, ఉద్యోగ నియామకాలు ఆపగలరు.
అంటే ఇప్పటికే గ్రూప్ 1 జరిగింది, నిన్న కూడా గ్రూప్ 2 జరిగింది.
పరీక్షలు జరుగుతున్నాయి, పూర్తి ఫలితాలు రావద్దని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
దానికి సంబంధించి అయిపోయిన పరీక్షలు
ఉద్యోగ నియామకాలు చేపట్టద్దు అనేది మా మొదటి డిమాండ్, మొదటి నుంచి ఉంటుంది. కాకపోతే మళ్ళీ ఎలాంటి సాంకేతిక అడ్డంకులు రావద్దని చెప్పి ఈ ప్రక్రియ చేస్తున్నప్పుడు ఏదో మేము తొందరపడితే మీరు తొందరపడ్డారు కాబట్టి నేను చేశాను, మళ్ళీ ఇక్కడ సాంకేతికంగా కొన్ని ఇబ్బందులు వచ్చినాయని చెప్తే మళ్ళీ మమ్మల్ని బదనాం చేయడానికి ఆయన ఉపయోగించుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి ఆయన చేసేది చట్టబద్ధమైన విధంగానే చేయాలి. అదే సమయంలో మళ్ళీ చేసేంత వరకు మాత్రం ఉద్యోగ నియామకాలు ఆపాలని మా డిమాండ్.
అంటే కమిషన్ తీర్పు మీకు అనుకూలంగా వస్తుంది అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పటికే మాలలు కూడా పెద్ద ఎత్తున కలిసి పెద్ద ఎత్తున మీటింగ్లు, బహిరంగ సభలు పెట్టుకుంటున్నారు. ఆ వాళ్ళ సంబంధించి ఏమన్నా కమిషన్ ఏమన్నా
ఇప్పుడు కమిషన్ వేసింది వర్గీకరణ చేయాలన్నా వద్దని తేల్చడానికి కాదు కదా. వర్గీకరణ మేము అనుకూలం కాబట్టి మాకు అనుకూలంగా, వర్గీకరణ వ్యతిరేకం కాబట్టి వ్యతిరేకంగా తీర్పు ఇవ్వడానికి కమిషన్ సిఫార్సులు కాదు కదా. వర్గీకరణకు అనుకూలంగా ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలనేది సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన దాని ప్రకారంగా కమిషన్ పడ్డది. ఇప్పుడు వర్గీకరణ ప్రక్రియను అమలు చేయడం కోసం కమిషన్ సిఫార్సులు చేస్తుందా, వర్గీకరణ వద్దని సిఫార్సు చేస్తుందా? కమిషన్ ఏర్పడ్డది వర్గీకరణ చేయాలని వద్దని కాదు కదా. సుప్రీంకోర్టు తీర్పును అనుసరించి వర్గీకరణ ప్రక్రియ ముందుకు సాగడానికి ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి అంతే కదా. అంటే ఎవరి జనాభా ఎంత ఉన్నదో తేల్చాలి, ఎవరి వెనుకబాటు ఉందో తేల్చాలి, అందుకోసమే తప్ప వర్గీకరణకు వ్యతిరేకం అనుకూలమైన తీర్పులు ఇక్కడ కావు. వర్గీకరణ ప్రక్రియ ముందుకు సాగడం కోసమే కమిషన్ సిఫార్సులు చేయాలి, అందుకోసమే కమిషన్ వేశారు.
రాజ్యాంగ విరుద్ధం, సుప్రీంకోర్టు తీర్పు రాజ్యాంగ విరుద్ధం అని చెప్పేసి మాల సంఘం నాయకులు దానికి సంబంధించి మీరు
ఇప్పుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం రాసిండు,
రాజ్యాంగంలో లేదట.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం రాశాడు. ఆ రాజ్యాంగ చట్టంలో న్యాయ వ్యవస్థ ఉందా లేదా? మన భారత రాజ్యాంగం చట్టంలో న్యాయ వ్యవస్థ ఒక భాగమా కాదా? ఎవరికైనా అన్యాయం జరిగితే న్యాయం కోసం న్యాయస్థానాలకు వెళ్తారా, బయటకు వెళ్తారా? ఓకే, మీరు హైకోర్టుకి వెళ్ళినప్పుడు న్యాయ వ్యవస్థే, మీరు సుప్రీంకోర్టుకి వెళ్ళినప్పుడు న్యాయ వ్యవస్థే, మీకు అనుకూలమైన తీర్పులు వచ్చినప్పుడు న్యాయ వ్యవస్థే ఫైనల్ అన్నారు. ఇప్పుడు వర్గీకరణ కరెక్ట్ అన్నప్పుడు మాత్రమే న్యాయ వ్యవస్థ ఫైనల్ కాదంటారు. అంటే అది న్యాయ వ్యవస్థను వాళ్ళకు న్యాయం జరిగినప్పుడు న్యాయ వ్యవస్థను గౌరవించారు, కానీ ఇతరులకు న్యాయం జరిగినప్పుడు మాత్రం న్యాయ వ్యవస్థ ఫైనల్ కాదు, రాజ్యాంగబద్ధం కాదని మాట్లాడుతున్నారు. అది రాజ్యాంగ చట్టం పరిధిలోనే. మీరు నన్ను ప్రశ్నిస్తున్నారంటే దేని వాళ్ళు ప్రశ్నిస్తున్నారు? మీడియాకు ఉండబడే స్వేచ్ఛ. ప్రజాస్వామ్యంకి నాలుగు మూల స్తంభాలు. ఒకటి చట్టసభలు, రెండు బ్యూరోక్రసీ, మూడు న్యాయ వ్యవస్థ, నాలుగు మీడియా, అంతే కదా. అంటే ప్రజాస్వామ్యం నిలబడాలంటే ఎవరి పాత్ర వాళ్ళకు ఉన్నది కదా. ఇప్పుడు నన్ను అడుగుతున్నావు, నీకు అడిగే స్వేచ్ఛ లేదు అంటే రాజ్యాంగం ప్రకారం నీకు అడిగే స్వేచ్ఛ లేదంటే ఎట్లుంటుంది? రాజ్యాంగంలోనే భాగం మీడియా కదా. కాబట్టి వాళ్ళ ఆలోచన ఏంటంటే వర్గీకరణ జరగకుండా చూడడానికి ఎన్ని మార్గాలు అన్ని మార్గాలు వెతుకుతున్నారు. ఆ మార్గాలన్నీ క్లోజ్ అయిపోయినాయి. క్లోజ్ అయిన దాన్ని ఎట్లా తెరిపించుకోవాలనే విషయం ఆలోచన ఉన్నది, కానీ అది సాధ్యపడదు. వర్గీకరణ జరుగుతుంది.
ముఖ్యమంత్రి కూడా కలుస్తున్నారు, మంత్రులను కలుస్తున్నారు, ముఖ్యమంత్రులను కూడా కలుస్తున్నారు.
ఇప్పుడు కలిసే స్వేచ్ఛ, కలిసే హక్కు ఎవరికైనా ఉన్నది కదా. ముఖ్యమంత్రి అసెంబ్లీలో మాట్లాడిండు కదా. 4-5 రోజుల క్రితం ఒక మాదిగల సమావేశంలో కూడా, మేధావుల సమావేశంలో పడుతున్న ఒక ఉన్నతాధికారుల సమావేశంలో కూడా మాట్లాడిండు కదా. అతి త్వరలో కమిషన్ రిపోర్ట్ వస్తుంది, వర్గీకరణ చేస్తాను, నా మాట నిలబెట్టుకుంటాను, ఓకే మీరు అడిగినా అడగకపోయినా నేను చేసే బాధ్యత నాది అని చెప్తున్నాడు కదా. ఓకే, ముఖ్యమంత్రి మాట్లాడుతున్నాడు, కమిషన్ విచారణ కొనసాగుతున్నది, త్వరగా వర్గీకరణ జరగాలని మేము కోరుకుంటాం.
ఫైనల్ గా ఎప్పటిలోపు కమిషన్ రిపోర్ట్ గవర్నమెంట్ చేరుతుంది? గవర్నమెంట్ చేరిన తర్వాత వర్గీకరణకు సంబంధించి ఎన్ని రోజులు పడుతుంది? ఎందుకంటే చాలా చాలా సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నారు.
బహుశా డిసెంబర్ 17 ఇవాళ, బహుశా ఈ నెల లోపు, క్రిస్మస్ లోపా లేదా డిసెంబర్ 31 లోపా, జనవరి 1 లోపా సిఫార్సులు రాష్ట్ర ప్రభుత్వానికి అందిస్తారని మేము ఆశిస్తున్నాం. త్వరగా.